ముఖ్యమంత్రి revanthreddy ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ నేడు అమలు చేసిన సందర్భంగా సీఎం revanthreddy ఆదేశాల మేరకు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలో ఘనంగా సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అత్తు ఇమాం, సీనియర్ నాయకులు తాడూరు శ్రీనివాస్ గౌడ్, గూడూరు శ్రీనివాస్, బొమ్మల యాదగిరి, కలీముద్దీన్, గుర్రం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి, కౌన్సిలర్ బుచ్చిరెడ్డి, సాకే ఆనంద్ రియాజ్, మండలాల అధ్యక్షులు గుర్రం అంజురెడ్డి, గారిపల్లి రాములు, భిక్షపతి, భర్మ రాములు, డీసీసీ ప్రధాన కార్యదర్శి మార్గ సతీష్, పూజల గోపికృష్ణ, మందపాండు, కలీముద్దీన్, అసెంబ్లీ ప్రెసిడెంట్ మైపాల్ రెడ్డి, ఎర్ర మహేందర్, షబు, గాయసుద్దీన్, రసాద్, మాజీ సర్పంచ్ సదానందం, ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అజ్మత్, వంశీ, సాయి ప్రతాప్, అరవింద్, పవన్, శివ, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు revanthreddy గారు రైతుల పక్షాన నిలబడి ఏదైతే వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ కార్యక్రమంలో రైతన్నలను తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిర్రో, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల రుణమాఫీ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే revanthreddy గారు ప్రతి క్షణం రైతన్నల గురించి ఆలోచించి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన 5 నెలల లోపలనే మేము రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయబోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు సాయంత్రం 4 గంటలకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయబోతా ఉన్నాం మొదటి విడతలో. రెండో విడతలో 1,50,000 వరకు ఎవరికైతే ఉందో వారికి కూడా రుణమాఫీ చేయబోతా ఉన్నాం. మూడో విడతలో భాగంగా ఆగస్టు నెలలో పట్టే 2 లక్షల రుణమాఫీ ఎవరికైతే ఉంటుందో వారికి కూడా ఏకకాలంలోనే మేము రుణమాఫీ చేయబోతా ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా కూడా ఈ రోజు ప్రభుత్వంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా నిప్పులు చెప్పినా కూడా revanth అన్న ప్రభుత్వం ఒకటే స్టాండ్ తీసుకుంది. నేను రైతులకు మాట ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది, మాట నిలబెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు రైతులను రాజు చేయాలని ఆలోచించింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా రైతును రాజును చేయ లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మిస్టర్ harish rao, నీకు సవాల్ విసురుతా ఉన్నా, నీకు సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉంటే నువ్వు అన్న మాటలకు నిలబడు. ఎందుకంటే నువ్వు మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హేళన చేసినావు, revanthreddy గారిని హేళన చేస్తూ మాట్లాడినావు. నువ్వు రాజీనామా చేస్తాను, రైతు రుణమాఫీ చేస్తా అంటే మరి ఏడవన్నావు harish rao? ఈడికి రా, పాత బస్టాండ్ చౌరస్తా వద్దకు వచ్చి నీ రుణమాఫీ చేస్తున్నాం, మేము సంతకం పెడుతున్నాం, నువ్వు కూడా నీ రాజీనామా పత్రం మీద సంతకం పెట్టి నువ్వు మాట నిలబెట్టుకొని హరీష్ రావుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా సవాల్ విసురుతా ఉన్నా. మాటలు వినకండి, కళ్ళబోటలు మాటలు చెప్తా ఉన్నారు, తెల్ల రేషన్ కార్డు వస్తేనే రుణమాఫీ అని. ఇవన్నీ అబద్ధం. ఖచ్చితంగా ఆగస్టు లోపల ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం revanthreddy గారి నాయకత్వంలో చేయబోతా ఉంది.